Nellore జిల్లా కోవూరులో కొందరు ఆకతాయిలు పులి పేరుతో జనాన్ని భయపెట్టారు. చివరికి అది పులి కాదని తేలడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. గత రాత్రి కోవూరు ఐసీడీఎస్ ఆఫీసు సమీపంలోని పొదల్లో చిరుత నక్కి ఉందని ప్రచారం జరిగింది. చీకట్లో మెరుస్తున్న కళ్లను చూసి అటువైపు రాకపోకలు సాగించేవారు భయాందోళనకు గురై పరుగులు తీశారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు అక్కడికి చేరుకుని పరిశీలించి షాక్ అయ్యారు. చీకట్లో కదలకుండా పొదల్లోనే ఉన్న జంతువు దగ్గరికి ధైర్యం చేసి వెళ్లి చూశారు. అది బొమ్మ పులి అని తేల్చారు. ఎవరో ఆకతాయిలే పులి బొమ్మని పొదల్లో పెట్టి ఉంటారని భావిస్తున్నారు.
చేశాడు. ఇట్లా ఈ పొదలో చిరుత ఉంది అని చెప్పి క్యాడస్తా ఫోన్ చేసినప్పుడు నేను వెంటనే కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ గారికి ఫోన్ చేశాను. వెంటనే స్టేషన్కి నన్ను కూడా రమ్మన్నాడు. అందరం హడావుడిగా అక్కడికి వెళ్ళేటప్పటికి చాలా బాధ్యతాయుతంగా ఎస్ఐ గారు ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోకుండా వెంటనే తన సిబ్బందిని అప్రమత్తం చేసి అందరం 2-3 నిమిషాల్లో అక్కడికి చేరుకొని చాలా భయపడతా ఉన్నాం. అందరి చేతుల్లో స్థానికులు కూడా అందరూ వచ్చారు. అందరం భయపడతానే పులి అచ్చం పులిలాగా ఉంది, బొమ్మలాగా అనిపించలేదు మాకు. ఒక పులి ఆ జిల్లేడు చెట్టు ఒకటి పొద ఉంటే ఆ పొదలో పెట్టి సగం బయట పెట్టారు. కావాలని ఎవరు ఆగతాయిలు చేసిన పనికి మేము భయపడి ఎట్లా అనుకున్నప్పుడు ఎస్ఐ గారు తన జీబు వాహనం లైట్లు కళ్ళకేసి అది ముందు ఎగరతది కళ్ళకేసినప్పుడు అని చెప్పి ఒక సూచన చేసి అందరం జాగ్రత్తగా ఉండమన్నాడు. తీరా చూడు ఎటువంటి కదలికలు లేదు. వెంటనే ఆయన ఇదేదో ఆకతాయిలు చేసిన పని బొమ్మలాగా అనిపిస్తుంది, దగ్గరికి పోదాం అని చెప్పి ఎవరిని పని కూడా ఆయనే ముందుగా పులి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత బొమ్మని తేల్చిన తర్వాత అందరూ సంతోషపడ్డాము. వెంటనే దాన్ని తగలబెట్టేసి ఎస్ఐ ఆ టైంలో ఆయన చూపించిన చొరవ ఎన్ని వెంటనే నాకు సంబంధం లేదు ఫారెస్ట్ వాళ్ళకి తెలియజేయండి అని చెప్పకుండా వెంటనే ఆ టైంలో కూడా తన సిబ్బందిని అప్రమత్తం చేసి తగు సూచనలు ఇస్తూ అందరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పి, అది నిజంగా పులి అయినా కానీ ఆయన ముందు వెళ్ళటం అనేది చాలా అభినందనదగ్గ విషయం.
నిన్న జరిగిన ఘటన పోలీస్ శాఖ చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నది అనే దానికి ఒక నిదర్శనం అది. ఇటువంటి ఆకతాయి మూకలను కూడా కంట్రోల్ చేయని బాధ్యత కూడా పోలీస్ శాఖదే కాకుండా ప్రజలు కూడా అటువంటి ఆకతాయిల్ని నిరోధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో ఆ ఐసిడిఎస్ కార్యాలయం ఉండే ప్రాంగణం అంతా కూడా ఏంటంటే కొంచెం పొద్దుపోయిన తర్వాత జనసంచారం లేక కొంచెం మరుగు ప్రదేశంగా ఉంటుంది. అది మేము పంచాయతీ దృష్టికి కూడా తీసుకెళ్ళి పంచాయతీ ద్వారా ఆ ప్రాంతం అంతా కూడా పొదలన్నీ తొలగించి ఆడ శుభ్రం చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. ఈ ఆకతాయిలు.